హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకి జూన్ 13వ తారీఖు నుంచి జమ అవుతూ వస్తున్నాయండి. మనకి ఈ రోజు అయితే జమ కావు అనమాట. మరి ఎందుచేత జమ కావు అన్న విషయాన్ని తెలుసుకుందాము. అదేవిధంగా చాలామంది తల్లులకు డబ్బులు అయితే జమ అయ్యాయండి. కొంతమందికి డబ్బులు అర్హత ఉన్నా కానీ డబ్బులు జమ కాలేదు అని అంటున్నారు. మరి వారికి ఎందుచేత జమ కాలేదు, మరి ఇవాళ డబ్బులు ఎందుకు జమ కావట్లేదు అన్న విషయాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తల్లికి వందనం పథకం గురించి ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. అయితే 1వ తరగతి ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు జూలై 5 నుంచి కూడా నిధులైతే విడుదల చేస్తాము అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా 15,000 ఇవ్వాల్సి ఉండగా 13,000 జమ చేసి మిగిలిన 2,000 రూపాయలు కూడా పాఠశాలల అభివృద్ధికి వినియోగిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అర్హులైన లబ్ధిదారుల జాబితాను సచివాలయాల్లో ఆల్రెడీ అందుబాటులో ఉంచారండి. ఎవరికైతే మరి డబ్బులు రాలేదో వారు మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో ఉందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్హుల లిస్టులో మీ పేరైతే కనుక ఉంటే మీకు డబ్బులు రేపు నుంచి కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే ఈ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేశారు కాబట్టి అందరికీ ఒకటేసారి అకౌంట్లో వేయడం చాలా కష్టం కాబట్టి విడతల వారీగా డబ్బులు అనేవి జమ చేస్తూ వస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి, ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అర్హుల లిస్టులో కనుక మీ పేరు లేకపోతే అప్పుడు మీరు దానికి తగినన్ని చర్యలు తీసుకోవాలన్నమాట. అర్హుల లిస్టులో మీ పేరు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఇవాళ ఎందుకు జమ కావట్లేదు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఈరోజు ఆదివారం సెలవు రోజు కాబట్టి ఇవాళ డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవ్వండి, ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. రేపటి నుంచి కూడా మరి మనకి డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవుతాయి. అర్హులైన లబ్ధిదారుల జాబితాను సచివాలయాలు ఆల్రెడీ ఉంచారనమాట. ఆదాయ పరిమితి, భూమి వివరాలు, విద్యుత్ వినియోగం వంటి అంశాల ఆధారంగా అర్హులను నిర్ణయించడం జరుగుతుంది. అంటే గత ప్రభుత్వం అయితే ఏవైతే 6th step verifications పెట్టిందో అదే ఫార్ములాని ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఫాలో అవుతుందండి. ఈ 6 దశల ధృవీకరణ అనేది అయిన తర్వాతే అర్హుల లిస్టులు అనేది ఫైనలైజ్ చేయడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు డబ్బులు అకౌంట్లో జమ అవుతున్నాయి. అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల్ని కొంతమందికి మాత్రం జూలై నెలలో జమ చేయబోతున్నారు. ఈ విద్యా సంవత్సరానికి 2025-2026 సంవత్సరానికి సంబంధించి 1వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు ప్రస్తుతం డబ్బులు జమ చేయట్లేదు.
ఏపీ ప్రభుత్వం వీరందరికీ జూలై 5 నుంచి తల్లికి వందనం నిధులు అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే 1వ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాల వివరాలు వచ్చేందుకు కొంత సమయం పడుతుంది. అంటే కొత్తగా స్కూల్లో జాయిన్ అయ్యే పిల్లలు, అంటే 1వ తరగతిలో జాయిన్ అయ్యే పిల్లలు వాళ్ళ సమాచారం అంతా స్కూల్ రికార్డ్స్లోకి ఎక్కి స్కూల్ రికార్డ్స్ నుంచి గవర్నమెంట్ వారికి వెళ్ళేటప్పటికి కొంచెం సమయం పడుతుంది. కాబట్టి వీరికి జూలై 5 నుంచి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అందుకే వీరికి జూలై 5న జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. 2025-2026 విద్యా సంవత్సరం ప్రామాణికంగా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారండి. తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్క విద్యార్థికి 15,000 ఇస్తామని తెలుపగా అందులో 2,000 మినహాయించి మిగిలిన 13,000 తల్లుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇలా మినహాయించిన ఈ 2,000 రూపాయలను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోని బ్యాంక్ అకౌంట్కి పంపిస్తారు. ఈ డబ్బును విద్యా వ్యవస్థ అభివృద్ధికి, స్కూళ్లు, జూనియర్ కాలేజీలు, అలాగే మరుగుదొడ్ల నిర్వహణకు ఉపయోగిస్తారు. ఈ తల్లికి వందనం పథకం కోసం పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖల నుంచి విద్యార్థుల వివరాలను ప్రభుత్వం తీసుకుంటుంది. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేటు పాఠశాలలో చేరిన విద్యార్థుల ఫీజులను ప్రభుత్వం నేరుగా పాఠశాలలకే చెల్లిస్తుంది. సమగ్ర శిక్ష అభియాన్ అనే నోడల్ ఖాతా ద్వారా ఈ చెల్లింపులు జరుగుతాయి. ఫీజు మొత్తం పోగా మిగిలిన డబ్బులను లబ్ధిదారుల అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకాల ద్వారా ఉపకార వేతనాలు పొందుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అయితే వారికి వచ్చే స్కాలర్షిప్లు తీసివేసి మిగిలిన మొత్తాన్ని కూడా తల్లికి వందనం పథకం కింద చెల్లించడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి ఎవరు అర్హులో తెలుసుకోవడానికి లబ్ధిదారుల జాబితాను గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచారండి. ఒకవేళ అర్హత ఉండి కూడా ఎవరికైనా పథకం రాకపోతే వారు గ్రామ, వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేయవచ్చు. ఈ పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం నెలకి 10,000 రూపాయలు మించకూడదు. అలాగే పట్టణాల్లో నివసించే వారికి అయితే 12,000 రూపాయలు మించకూడదు. ప్రతి కుటుంబానికి కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. భూమి విషయానికి వస్తే మాగాణి 3 ఎకరాల లోపు, మెట్ట 10 ఎకరాల లోపు, రెండు కలిపి 10 ఎకరాల లోపు పొలం మాత్రమే వీరికి కలిగి ఉండాలన్నమాట. కుటుంబంలో ఎవరికైనా 4 చక్రాల వాహనం ఉన్నా కానీ ఒక పథకానికి అర్హులు కాదండి. అదేవిధంగా ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలకు ఈ నిబంధన వర్తించదనమాట. విద్యుత్ వినియోగం, మీ కరెంటు బిల్లు నెలకు 300 యూనిట్ల లోపు ఉండాలి. పురపాలక సంఘాల పరిధిలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థిరాస్తి ఉండకూడదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు యొక్క అలాగే ప్రభుత్వ పెన్షన్ తీసుకునేవారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదండి. కానీ పారిశుద్ధ కార్మికులు మినహాయింపు ఉంటుంది. కుటుంబంలో ఎవరైనా ఆదాయ పన్ను చెల్లిస్తే వారు కూడా అనర్హులే. లబ్ధిదారులు రాష్ట్ర గృహ డేటాబేస్లో మ్యాపింగ్ అయి ఉండాలి. ఒకవేళ విద్యార్థి ఉండి తల్లి పేరు డేటాబేస్లో లేకపోతే అధికారులు పరిశీలించి వారి పేరుని నమోదు చేయించడం అయితే చేస్తారు. ఈ పథకం 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ప్రతి విద్యార్థికి కూడా వర్తిస్తుందండి. ఐటీఐ, పాలిటెక్నిక్, ట్రిపుల్ IT విద్యార్థులకు ఈ పథకం అనేది వర్తించదన్నమాట. విద్యార్థులకు కనీసం 75% హాజరు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు హాజరు తక్కువ అయినా కానీ ఈ యొక్క డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావడం అయితే జరగదనమాట. మరి హాజరు మనం ఏ విధంగా చూస్తారు అని అనుకుంటే మనకి స్కూల్ నుంచి ఈ యొక్క హాజరుకి సంబంధించిన డేటా అంతా తీసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఒకవేళ మీకు డబ్బులు పడకపోవడానికి గల కారణం ఏంటంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా, మరి మీకు 4 వీలర్ ఉన్నా, ఇందాక నేను చెప్పినటువంటి ఈ 6th step verification ఉంటుంది కదండి, దానికి సంబంధించి మీకు ఏమన్నా అర్హత లేకపోయినా కానీ ఈ యొక్క పథకం నుంచి ఆటోమేటిక్గా మీ పేరు అనేది తొలగిపోతుందన్నమాట. అర్హత ఉండి లిస్ట్లో మీ పేరు ఉండి ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుక ఎందుచేత పడలేదని చెప్పి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో అక్కడ ఉన్న అధికారుల చేత మీరు చెక్ చేయించుకోవాలండి. వారు ఒకసారి వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసిన తర్వాత ఒకవేళ మరి మీకు ఎన్పిసిఐ బ్యాంకింగ్ లింకింగ్ అనేది లేకపోయినా, గృహ డేటాబేస్లో మీరు మ్యాపింగ్ అయ్యి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు లేకపోయినా, అలాగే ఆధార్ కార్డుకి ఈకేవైసీ లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా ఈ యొక్క పథకం అనేది రాదనమాట. కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉన్నది అనేది గుర్తించి అధికారులు మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. దాన్ని సరి చేసుకుంటే మీకు యథావిధిగా డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. కొత్తగా స్కూల్లో చేరే విద్యార్థులకు జూలై 5 నుంచి ఈ యొక్క పథకం యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. తల్లికి వందనం పథకం అనేది ఆంధ్రప్రదేశ్లో తల్లులకు వారి పిల్లల విద్యకు ఆర్థిక తోడ్పాటు అందించే లక్ష్యంతో రూపొందించబడింది. ఈ పథకం కింద కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఇది గత ప్రభుత్వంలో ఉన్న అమ్మఒడి పథకానికి మెరుగైన రూపంగా భావిస్తున్నారండి. ప్రస్తుతం ఈ పథకం కింద లబ్ధిదారులుగా గుర్తించిన కుటుంబాల వివరాలు ఇలా ఉన్నాయి. ఒక సంతానం ఉన్న మహిళకు 18.55 లక్షల మంది, ఇద్దరు సంతానం ఉన్న మహిళకు 14.55 లక్షల మంది, ముగ్గురు పిల్లలు ఉన్న మహిళకు 2.1 లక్షల మంది, నలుగురు పిల్లలు ఉన్న మహిళకు 20,000 మందిగా ఉన్నారు. ఈ గణాంకాల ప్రకారం సుమారు 17 లక్షల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అందించిన డబ్బు కంటే రెట్టింపు లేదా 3 రెట్లు అధికంగా ఆర్థిక సహాయం అందిస్తుంది. అంటే సగానికి పైగా లబ్ధిదారులు డబుల్ బెనిఫిట్ అనేది పొందుతున్నారన్నమాట. ఇది గతంలో ఒక బిడ్డకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించేదండి. కానీ కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమంది పిల్లలకి డబ్బులు అనేవి వేయడం అయితే జరిగిందనమాట. మరి కుటుంబంలోని పిల్లల సంఖ్యను బట్టి ప్రయోజనం పెరగడమే ప్రధాన కారణం. గతంలో ఒక బిడ్డకు మాత్రమే సహాయం పొందిన 18 లక్షల కుటుంబాలకు ఈ కొత్త విధానంలో అంతకంటే ఎక్కువ ప్రయోజనం అనేది లభిస్తుందన్నమాట. గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో మరి యొక్క తల్లి వందన పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఎక్కువ మంచి అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎవరికైతే పడలేదో వారు వెంటనే యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని అయితే వెంటనే అడిగి తెలుసుకొని ఎక్కడ మీకు ఇబ్బంది ఉందో అక్కడ మీరు వెంటనే సరి చేసుకుంటే మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. మళ్ళీ జూలై 5 నుంచి కొత్త విద్యార్థులకు కూడా ఈ పథకం అమలవుతుంది కాబట్టి మనకి ఈ 10 రోజులు మాత్రమే టైం ఉందండి. మళ్ళీ తర్వాత డెడ్ లైన్ టైం విధించకముందే దీనికన్నా ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక సచివాలయాల వద్దకు వెళ్ళి క్లారిటీ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దాన్ని వాళ్ళ వీడియో చూసాక తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.